హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇరవై ఏడు మంది కన్నుమూత, దేశంలో మరో ఘోర విషాదం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక గాజాపై దాడులు ఆపాలని అంతర్జాతీయ దేశాలు సూచిస్తున్నా ఇజ్రాయెల్ మాత్రం విరుచుకుపడుతూనే ఉంది. తాజాగా గాజాలోని నుసీరాతులో ఉన్న ఓ పాఠశాలపై వైమానిక దాడి జరిగింది. ఈ ఘటనలో ఇరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు. స్కూల్లో హామాస్ మిలిటెంట్లు ఆశ్రయం పొందుతున్నారనే సమాచారంతో అటాక్ చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. అయితే గత ఏడాది అక్టోబర్ ఏడో తారీఖున ఇజ్రాయెల్పై దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు ఇక్కడ తలదాచుకున్నారని పేర్కొంది. దాడికి ముందు ప్రాణ నష్టం జరగకుండా చర్య తీసుకున్నామని పేర్కొంది. అయితే యుద్ధం కారణంగా నిరాశ్రితులైన ప్రజలకు పాఠశాల ఆశ్రయం కల్పిస్తుందని స్థానిక మీడియా వెల్లడించింది. ఇక ఇజ్రాయెల్ వాదనను హామాస్ సైతం తిరస్కరించింది. హామాస్ ఆధ్వర్యంలోని మీడియా కార్యాలయం డైరెక్టర్ ఇస్మాయిల్ ఆల్ తోఅబ్దా మాట్లాడుతూ ఇజ్రాయెల్ తప్పుడు కథనాలు ప్రచారం చేస్తుందని తెలిపారు. పాఠశాలలో స్థానభ్రంశం చెందిన ప్రజలు మాత్రమే ఆశ్రయం పొందుతున్నారని తెలిపారు. క్రూరమైన నేరాన్ని సమర్థించుకోవడానికి ఇజ్రాయెల్ సైన్యం ప్రయత్నిస్తుందని వెల్లడించారు. కాల్పుల విరమణ చర్చల సమయంలో పోరాటానికి స్వస్తి పలకబోమని ఇజ్రాయెల్ ఇటీవల వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే దాడులు జరగడం గమనార్హం. కాగా ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఇప్పటి వరకు ముప్పై ఆరు వేల మందికి పైగా పాలస్తీనీయులు మరణించారు.